అనంతపురం జిల్లాలో అక్షరాస్యత శాతం మరింత పెంచాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి IAS పేర్కొన్నారు. ఆదివారం బుక్కరాయ సముద్రం మండల వెంకటాపురం గ్రామంలోని ఆర్డీటీ పాఠశాలలో అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా వయోజన విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. తెలుగు నేర్చుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని, ఖచ్చితంగా అందరూ చదవడం రాయడం నేర్చుకోవాలని, ఈ విషయం జిల్లాలో అందరికీ తెలియజేయాలన్నారు. బాగా చదువుకున్న మహిళలను ఇతర మహిళలతో ఇంటరాక్ట్ చేయించాలని, అక్షరాస్యత శాతం పెంచేందుకు కృషి చేయాలన్నారు. కుటుంబంలో ఉన్న మహిళల్లో చదువుపై అవగాహన ఉంటే వారికి వారే సొంత నిర్ణయాలు తీసుకోవచ్చన్నారు. ఆడపిల్లలకు తొందరగా పెళ్లిళ్లు చేస్తున్నారని, జిల్లాలో ఆడపిల్లల చదువు కూడా ఎంతో ముఖ్యమని, తక్కువ వయసులో పెళ్లిళ్లు చేయరాదని, చదువుకోవాలని, అందరిలో మార్పు రావాలన్నారు. చదువు రాని వారికి వివిధ నైపుణ్య శిక్షణలు, విద్య, ICDS కార్యక్రమాలు, పొదుపు సంఘాల్లో మంచి విషయాలు తెలియజేస్తూ వారిని ఆర్థికంగా, సామాజికంగా పైకి తీసుకొచ్చే కార్యక్రమాలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో ZP CEO Obulamma, ICDS PD BN Sridevi, వయోజన విద్యాశాఖ DD K Anjaneyulu, incharge DEO Krishnaiah, MPP Sunitha, గ్రామ సర్పంచ్ వసంతకుమార్, MEO 2 Linganayak, MPDO Tejoshna, స్వయం సహాయక సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతి దాసరి సునీత గారు ఎంపీపీ గారు కోరుతున్నాం. గారు పిడి ఐసిడిఎస్ గారిని వేదిక అలంకరించారు.
58వ అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, వెంకటాపురం మహిళలకు, ప్రజలకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము, ఈ విలేజ్లో అక్షరాస్యత అనేది తక్కువగా ఉంది. మనం ఏ పని చేయాలన్నా నేర్చుకోవాలన్నా కానీ అక్షరాస్యత అనేది చాలా ముఖ్యము. యునెస్కో అనే సంస్థ 1966లో సెప్టెంబర్ 8వ తేదీన ఈ అక్షరాస్యత దినోత్సవం అమలు చేయడం జరిగింది. మరియు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము, మనం రోజు ఆహారం ఏ విధంగా తీసుకోవాలో, ఎంత అవసరమో ఈ చదువుకోవటం కానీ అంతే అవసరము. మరీ ముఖ్యంగా ఈ శిశు మరణాలను తగ్గించవచ్చు, జనాభాను నియంత్రణ చేయొచ్చు, పేదరికాన్ని తగ్గించవచ్చు. అదేవిధంగా ఎన్నో మనకుండే సమస్యలు కానీ పరిష్కరించుకోవచ్చు. చదువు అనేది సంస్కారాన్ని పెంచుతుంది, అదేవిధంగా మన జీవితాన్ని కూడా పెంచుతుంది. చదువుకుంటాను, నాకు ఇంట్రెస్ట్ గా ఉంది అని చెప్పి చదువుకున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో నేను చదువుకొని ఈరోజు ఎంఏ ఎంఎస్సి బీఈడి చేస్తున్నాను. మ్యారేజ్ అయింది డిగ్రీలో, కానీ మా కుటుంబ సభ్యులు మా ఆయన సహకారంతో నేను ఎంఏ ఎంఎస్సి బీఈడి చేస్తున్నాను. ఆఫ్టర్ 7 ఇయర్స్ తర్వాత చదువుకొని ఈరోజు టీచర్గా పనిచేస్తున్నాను 20 సంవత్సరాలు. ఎంతోమంది స్టూడెంట్స్ కానీ వాళ్ళ యొక్క మరి చదివించి ఎంతో అభివృద్ధి తీసుకొచ్చినాము. మరి ఈరోజు నేను అక్కడితో స్టాప్ కాకుండా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రాజకీయాల్లోకి వచ్చినాను. రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు మీ ముందు నిలబడి ఇలా మాట్లాడుతున్నానంటే దానికి కారణం నేను చదువుకున్న విద్యను. ముఖ్యంగా.
ఈరోజు అక్షరాస్యత దినోత్సవం కార్యక్రమాన్ని బుక్కరాయ సముద్రం వెంకటాపురంలో జరుపుకున్నాము. ఇక్కడ ఎస్హెచ్జిలు, గ్రామ పెద్దలు, మండల స్థాయి అధికారులు, జిల్లా స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు అందరూ కూడా పాల్గొన్నారు. ఈ గ్రామంలో అక్షరాస్యత తక్కువ ఉండడం వలన ఇక్కడ మనం కార్యక్రమం చేయటంతో జిల్లాలో అందరికీ కూడా ఒక మంచి సందేశాన్ని పంపించామని ఆలోచనతో చేయటం జరిగింది. ఖచ్చితంగా అందరూ కూడా చదవటం, రాయటం నేర్చుకోవాలి. త్వరలో ప్రభుత్వం నుంచి వచ్చే పథకంలో వయస్కులకి ఎలా చదువు చెప్పేది అనేది కూడా దిశానిర్దేశాలు వస్తాయి. ఖచ్చితంగా ఆడపిల్లల యొక్క చదువు కూడా చాలా ముఖ్యం. ఈ జిల్లాలో తక్కువ వయసులో పెళ్లి చేయకుండా ఆడపిల్లలు కూడా చదువుకోవాలని ఆలోచన మొట్టమొదటిగా ఆ మార్పు అందరితో రావాలని, అలాగే వీళ్ళకి నైపుణ్య శిక్షణలు, వివిధ ఎడ్యుకేషన్ మరియు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ కార్యక్రమాలు, పొదుపు సంఘాల్లో కూడా ఇలాంటి మంచి విషయాల్ని తెలియచేస్తూ వాళ్ళని మనము బాగా చేసేది, అలాగే ఆర్థికంగా సామాజికంగా కూడా పైకి తీసుకొచ్చే కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తుందని అందరికీ తెలియజేసుకుంటున్నాను.